Hi friends, welcome to my channel. వాళ్ళ బెండకాయలు ఉన్నాయండి, harvest చేద్దాము. బెండకాయలు చాలా ఈజీగా వస్తాయండి, తొందరగా వచ్చేస్తాయి, మళ్ళీ తొందరగా ఎండిపోతాయి. చాలా ఈజీగా పెంచుకునే కూరగాయల్లో బెండకాయ కూడా ఒకటండి. బెండకాయలు harvest చేస్తున్నాం ఇవాళ. చూసారా, చాలా లేతగా చాలా ఫ్రెష్గా బాగున్నాయి కదా. ఆర్గానిక్గా మనం పండించుకొని తింటే చాలా బాగుంటాయి కదండి. ఇవాళ ఓన్లీ బెండకాయల harvest, కానీ అక్కడ ఒక వంకాయ కనిపించింది, కట్ చేసిస్తున్నాను, ముదిరిపోయిందని.
Poi
పువ్వులు కూడా చాలా బాగున్నాయండి. మళ్ళీ కొద్దాం పువ్వులు. బెండకాయలు ఉన్నాయి, కట్ చేసిస్తున్నాము. ఎంతండి, అక్కడ కూడా ఒకటి ఉంది, అది చికెన్ అంటుంది, వెళ్ళిపోతూ ఉంది లాగుతూ ఉంటే. అవి చాలా లేతగా ఉన్నాయి, మళ్ళీ ముదిరిపోతాయని కట్ చేసిస్తున్నాను. సరిపోవాలి కదా పుట్టకని. అది చిన్న చెట్టు టప్పులో వేసాను, దానికి మూడు బెండకాయలు ఉన్నాయి. అక్కడొకటి అక్కడొకటి మొలిచాయండి బెండ చెట్లు. ఫుల్గా వేసాను కానీ రాలేదు అన్నీ. అక్కడొకటి అక్కడొకటి మొలిచాయి, లేతగానే ఉన్నాయండి. అది కూడా లేతగానే ఉంది. అక్కడ కూడా ఒకటి ఉందాం, కొద్దాము. చాలా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. అంతేనండి మా హార్వెస్టింగ్. రెండే రెండు బెండకాయలు ఉన్నాయి, కట్ చేస్తే అయిపోద్ది. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends.
Bell bell.
Bell ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
Thanks for watching.
Thanks for watching. Bye bye అండి.